వరలక్ష్మి అయితే ఛాయా birthday సెలబ్రేట్ చేయడం కోసం అని చెప్పి ఇల్లు మొత్తం బాగా అలంకరించి ఛాయ birthday సెలబ్రేషన్స్ అయితే చేస్తుంది. ఇక కేక్ని తీసుకొని వచ్చి ఛాయాని పిలిచి, అమ్మ ఛాయ హ్యాపీ బర్త్డే అమ్మ, ఇదిగో అమ్మ కేక్ కట్ చేయి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు ఛాయ అయితే నేను మాత్రం కేక్ కట్ చేయను, నేను ఎందుకు కట్ చేయాలి, మా నాన్న వస్తేనే నేను కేక్ కట్ చేస్తాను, మా నాన్న నాతో కట్ చేయించితేనే నేను కేక్ కట్ చేస్తాను, లేకపోతే నేను మాత్రం కేక్ కట్ చేయనని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న వరలక్ష్మి అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. అవును మా నాన్న రావాలని చెప్పి అక్కడి నుండి అయితే ఛాయ వెళ్ళిపోతుంది. అది చూసి వరలక్ష్మి అయితే ఇప్పుడు నేను ఏం చేయాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో విష్ణు అయితే అక్కడికి గిఫ్ట్తో వస్తూ ఉంటాడు. గిఫ్ట్తో రాగానే ఆ విష్ణుని చూసి వరలక్ష్మి అయితే ఇలా అంటూ ఉంటుంది, విష్ణు గారు మీరు ఛాయ తండ్రి స్థానంలో ఉండి తనతో కేక్ కట్ చేయించగలరా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు విష్ణు అయితే నేనా నేనెందుకు కేక్ కట్ చేయించాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు వరలక్ష్మి అయితే ఛాయ తనకి తండ్రి కావాలంటే తండ్రి ఉంటేనే నేను ఇప్పుడు కేక్ కట్ చేస్తాను, లేదంటే కేక్ కట్ చేయనని చెప్పి వెళ్ళిపోయింది అని చెప్పి అంటుంది. ఆ మాటలకు విష్ణు ఒప్పుకుంటాడు. ఇంతలో ఛాయ దగ్గరకు వరలక్ష్మి వెళ్ళి, అమ్మ రా అమ్మ మీ నాన్న వచ్చారు కేక్ కట్ చేద్దుగానని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు ఛాయ అయితే ఏంటి నా కోసం మా నాన్న వచ్చారా, పద వెళ్దామని చెప్పి ఛాయ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తుంది. If you like this video please like, share, subscribe.